అందరికీ నమస్కారం. Welcome to our channel Purely Housewife Vantalu. ఇంట్లో ఉండే బియ్యంతోనే చాలా తేలికగా మన ఇంట్లో ఉండే కూరగాయలతో కమ్మగా రుచి అద్భుతంగా ఉండేలాగా వన్ పాట్ రెసిపీ అయిన వెజిటబుల్ పులావ్ని ఈజీగా ఎలా చేసుకోవచ్చో క్విక్గా చూసేద్దామా. ముందుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరిగిన ముక్కలు, అలాగే ఒక ఆలుగడ్డ, ఒక గుప్పెడు పచ్చి బఠానీ, ఒక చిన్న కట్ట కొత్తిమీర, ఒక క్యారెట్, ఒక టమాటో, రెండు పచ్చిమిర్చి, రెండు బీన్స్, కొంచెం పుదీనా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ వెజిటబుల్ పులావ్కి కావలసిన వెజిటబుల్స్ ఇవి. మీరు ఇంకా క్యాలీఫ్లవర్ అలాంటివి యాడ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. నేను పావు కేజీ ఇంట్లో వాడుకునే సోనా మసూరి రైస్తోనే చేస్తున్నానండి. ఒక పావు కేజీ రైస్ తీసుకొని బియ్యాన్ని శుభ్రంగా కడుక్కుని ఒకటికి రెండు కొలత చొప్పున వాటర్ పోసి బియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. బియ్యం నానితే పలావు ఉడికిన తర్వాత మనకి రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఎలక్ట్రిక్ కుక్ పాట్లో చేస్తున్నాను నేను. ఆ కుక్ పాట్ పెట్టుకుని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, నేను మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేస్తున్నాను. మీరు అచ్చగా ఆయిల్తో చేసుకోవాలనుకున్నా చేసుకోండి. ఆ తర్వాత ఒక బిర్యానీ ఆకుని మధ్యకి విరిచి రెండు ముక్కలు వేశాను. నాలుగు యాలకులు, ఒక ఐదు లవంగాలు, ఒక రెండంగుళాల దాల్చిన చెక్క ముక్క, చిన్న జాజికాయ ముక్క, మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని దీన్ని మనం స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు కొంచెం ట్రాన్స్లూసెంట్ వచ్చేంత వరకు ఒక్క నిమిషం పాటు వేపుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే బీన్స్, క్యారెట్, ఆలుగడ్డ ముక్కలు, గ్రీన్ పీసు, టొమాటో, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క నిమిషం పాటు ఈ ముక్కలన్నిటినీ వేయించుకోవాలి. ఇందులో నేనైతే కారం వేయనండి. పచ్చిమిర్చి మీరు టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా సాల్టు ఈ స్టేజ్లోనే యాడ్ చేసేసుకోవాలి.
ఇది నేను ఎలక్ట్రిక్ కుక్ పాట్లో చేస్తున్నాను, మీరు ప్రెషర్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. కసూరి మేతి ఒక టీ స్పూను దీన్ని క్రష్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా పొడి, ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇంకింతే. ఇందులో మనం ఇంతకు మించిన మసాలాలు ఏవి యాడ్ చేసినా మనకి ఆ ఫ్లేవర్ అనేది డామినేట్ చేసేసి అంత రుచిగా ఉండదు. కాబట్టి ఈ మాత్రం క్వాంటిటీ మసాలాలు వేసుకుంటే సమ్మర్ కదా, కడుపులో కూడా హాయిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒకటికి రెండు చొప్పున కొలత ప్రకారం నీళ్లు ఈ వెజిటబుల్స్లో పోసుకుని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని పొంగు రానివ్వాలి. మీరు దీన్ని ప్రెషర్ కుక్కర్లో చేసుకునేటట్టయితే టూ విజిల్స్, మీరు ఇండక్షన్ కుక్ టాప్ మీద అయినా చేసుకోవచ్చు, లేదా దీన్ని పలావ్ హండీలో అయినా సరే మీరు స్టవ్ మీద పెట్టి చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కొలతలైతే మాత్రం సేమే ఉంటాయి, అందులో మార్పు ఏమీ ఉండదు. మనం ముందే నానబెట్టి పెట్టుకున్న రైస్ని ఇప్పుడు మనం ఈ వెజిటబుల్స్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక్కసారి రైసు వెజిటబుల్స్ కలిపి పెట్టుకున్న తర్వాత మనం ఈ కుక్కర్ గిన్నెని తీసుకెళ్ళి మనం ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టేసుకుందాము. నేను ఇందులో పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత మూత పెట్టేసుకుని ఇప్పుడు మనం కుక్ ఆన్ చేసుకుంటే మనకి అదే కుక్ అయిపోతుంది. వామ్లోకి వచ్చిన తర్వాత ఒక్కసారి మూత తీసి చూసుకుంటే చూసారు కదా, ఘుమఘుమలాడిపోయే టేస్టీగా ఉండే చాలా క్విక్గా ఈజీగా అయిపోయే వెజిటబుల్ పులావ్ చిటికలో తయారైపోయింది. ఈ వెజిటబుల్ పులావ్ ఎంత పొడి పొడులాడుతూ వచ్చిందో చూసారా? నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేయండి. మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలంటారు. సమ్మర్లో ఎక్కువసేపు కిచెన్లో ఉండలేం కదా, ఇలా వన్ పాట్ రెసిపీస్ ప్లాన్ చేసుకుంటే దీన్ని రైతాతో కానీ, కుర్మాతో కానీ, గోంగూరతో కానీ, లేదా అసలు ఏమీ లేకుండా వెజిటబుల్స్ ఉన్నాయి కాబట్టి ఇలా తిన్నా చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పటం మర్చిపోవద్దు. మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.